హలో అండి అందరికీ, welcome to my channel Lucky Vlogs. ఈ వ్లాగ్ ఏంటంటే మార్నింగ్ వచ్చేసి 5 నుంచి నైట్ 8:30 9 వరకు ఏం చేశాను అన్నది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముందుగా అయితే మార్నింగ్ 5కి నిద్ర లేచిన అండి. ఎందుకంటే బట్టలన్నీ చాలా ఉన్నాయి మంచం పైన, ఇవన్నీ మడత పెడదామని చెప్పేసి తొందరగా నిద్ర లేచిన. మా ఇంట్లో గోడలకైతే అసలు మేకులే ఉండవు. అంటే మేము ఫస్ట్ ఈ ఇంట్లోకి రాకముందు వేరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి ఎక్కువ మేకులన్నీ కొట్టేశారంట. వీళ్ళు ఏంటంటే ఓనర్ వాళ్ళు, ఏ ఓనర్ వాళ్ళైనా కానివ్వండి, వీళ్ళే కాదు, హౌస్ని నీట్గా ఉంచుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా. సో వాళ్ళు అలా చేసేసరికి వీళ్ళకి నచ్చట్లేదనమాట. నచ్చక వాళ్ళు ఇంకా ఖాళీ చేసిన తర్వాత, వాళ్ళు ఏ కారణాల వల్ల ఖాళీ చేసుకున్నారో తెలియదు, కానీ వాళ్ళు ఖాళీ చేసిన తర్వాత వీళ్ళు వచ్చేసి మొత్తం పెయింటింగ్ ఇదంతా చేసి ఇచ్చేటప్పుడు క్లీనింగ్ అప్పుడు మొత్తం అన్నీ క్లోజ్ బుడిపేశారు. బుడిపేసి మేకలు అనేటివి ఎక్కడే కానీ లేకుండా చేసినారు. మేము ఫస్ట్ ఈ ఇంటిని చూడడానికి వచ్చినప్పుడు నేను మా హస్బెండ్ అయితే అనుకున్నాము, ఏంటి ఇంట్లో కనీసం ఒక మేక కూడా లేదు, పిల్లల ఫొటోస్ ఉన్నాయి కదా, మనం ఎక్కడ పెట్టుకోవాలి అని చెప్పేసి. ఆయన వండుకొని మళ్ళీ వాళ్ళని అడిగి మనం ఏదో ఒకటి చేసుకుందాంలే, ఇల్లు అయితే బాగుంది కదా, మనకు బాగా నచ్చింది, అండ్ ఇది తూర్పు మొహం కావాలని చెప్పేసి మేము అప్పటికప్పుడు వెతికి మరీ ఇంట్లోకి అయితే వచ్చినామన్నమాట. సో మాకు లక్కీగా ఇల్లు అయితే దొరికింది. ఇంకా తర్వాత వచ్చినప్పుడు వాళ్ళతో అడిగాము, వచ్చినాక 1 మంత్కి అనుకుంటా, ఇలాగా మాకు మేకులు కావాలి, ఇంట్లో పిల్లల ఫొటోస్ ఉన్నాయి, ఇంకా అండ్ అలాగే బట్టలు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది అక్క అంటే, మీకు కావాల్సింటే ఒక 5 లేదా 6 వరకు ఫిట్ చేయించుకోండి అమ్మా పర్లేదు అని చెప్పి అని అన్నారనమాట. అయినా కానీ ఇంట్లో మేకులు లేకపోతే ఎలాగండి, మరి విచిత్రం కాకపోతే ఇంకేం చేద్దాము. మేమైతే సరే అనుకున్నాము, కానీ ఇప్పటివరకు అయితే మాకు టైం కుదరట్లేదు. మా హస్బెండ్ నేను చెప్పిన ప్రతిసారి సరే చేపిస్తానులే అంటున్నారు, ఇంకా ఆయన పనిలో పడి మర్చిపోతూ ఉన్నారు. ఇంక ఇక్కడ బట్టలన్నీ మడత పెట్టాల్సినవన్నీ కిందకేసానండి. ఈ బట్టలు అనేటి ఎంత నీట్గా సర్దుకున్నా గట్టిగా ఒక 10 డేస్ ఉండవండి, మళ్ళీ యాజ్ it is first లాగే ఉండిపోతాయి. ఇంకా మా పాప అయితే మరీ ఘోరము, ఏదైనా ఒక గౌన్ కావాల్సింటే ఒక 10-20 బయటికి తీసేసి ఉంటుంది అనమాట. మళ్ళీ నేను అవన్నీ మడత పెట్టుకుంటూ కూర్చోవాలి. ఫైనల్గా బట్టలన్నీ మడత పెట్టడం అయిపోయిందండి. ఇంకా చూసారా, అప్పుడప్పుడే ఇంకా తెల్లవారుతూ ఉందన్నమాట. మా ఫిష్లకి ఫుడ్ అయితే వేయాలి, కానీ నేను మాత్రం వేయను, ఎందుకంటే మా ఆయన నిద్రలేసి వచ్చినారంటే ఇంకా నేను వేసినానో లేదో తెలియకోకుండా ఆయన కూడా వేసేస్తారు ఒక్కోసారి. మళ్ళీ ఫుడ్ ఎక్కువైతే ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఒక్కరమే అనమాట, ఆయన మాత్రమే వేస్తూ ఉంటారు ఫుడ్ దానికి. కరెక్ట్ 6:30కి, అప్పటికి ఇంకా టైం వచ్చేసి 6 అయింది. ఉన్నీలే అని చెప్పేసి నేను బయటకు వచ్చాను. ఇంక ఇక్కడైతే నైట్ ఆరబెట్టిన బట్టలు అయితే ఉన్నాయి, అవైతే కింద పడితే మా ఆయన టీషర్ట్ ఒకటి పైకి వేసానండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా చూసారా ఎలా ఉందో సందు మొత్తము. నాకు ప్రతిరోజు ఇది దొబ్బేటప్పుడు నిజంగా చుక్కలు కనిపిస్తాయండి బాబు. మొత్తం అంతా క్లీన్ చేసేసుకోవాలి, చేసుకోకపోతే బాగోదన్నమాట.
గేటు బయట ఇక్కడ మొత్తం అంతా క్లీన్ చేశాను. అయితే అప్పటికి ఇంకా వాటర్ చల్లలేదు. తర్వాత వాటర్ చల్లేసి మొత్తం అంతా ఇలా ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా గేట్ బయట కూడా పెట్టాను. అయితే పాలావిడికి ఇవ్వాల్సిన బాటిల్స్ అయితే కొన్ని ఉన్నాయన్నమాట. అవి తీసుకొని నేను ఆవిడ దగ్గరికి అయితే వెళ్తున్నాను ఇప్పుడు. అక్కడ కూడా నేను ప్లేస్ ఇది అనేది మొత్తం షూట్ చేశాను. అయితే ఆ బ్రైట్నెస్ అయితే కొంచెం తగ్గించింది అనమాట. నేను వీడియో షూట్ అయిందిలే అనుకున్నాను, తీసానులే అనుకున్నాను, కానీ ఎక్కువసేపు అయితే రికార్డ్ అవ్వలేదు, కొద్దిసేపు అయింది. ఇది చూసారా, ఇక్కడ ఈవిడ దగ్గర భలే ఉంటుంది ఇదంతా. బెండకాయ చెట్లు ఏవో వేసింది, ఆ ఇత్తనాలు అనేటివి ముదిరిపోయినాయి అనమాట బెండకాయలు. నాకు కూడా ఒక కాయ ఇచ్చింది, నువ్వు కూడా కావాల్సింటే కుంపట్లో పెట్టుకో అని చెప్పేసి. సరేలేని నేను ఆ విత్తనాలు తీసి పక్కన పెట్టాను. అంటే మళ్ళీ ఒక 2-3 డేస్ అలా ఎండబెట్టి తర్వాత నాటుకోవాలంట. ఇంకా పక్కన పెట్టేశానండి. ఇంక ఇప్పుడైతే బ్రష్ చేసుకున్నాను. ఇక్కడ నేనైతే ఇంకా కాఫీకి అయితే పాలైతే పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను పెట్టుకున్న కుంకుమ వచ్చేసి తిరుపతిలో తీసుకున్నదనమాట. అయితే క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుందండి. వాటర్తో క్లీన్ చేసుకున్నప్పుడు అసలు వెళ్ళదు, ఇంకా సోప్తో క్లీన్ చేసుకున్నప్పుడు మాత్రమే ఫేస్ అప్పుడు వెళ్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ప్రజెంట్ వంట రూమ్ సిచ్యువేషన్ ఇలా ఉంది. అప్పటికే మా ఆయన స్వీటీ కోసం అయితే ఇడ్లీ తీసుకొని వచ్చారు, ఎందుకంటే పాపకి ఫీవర్ వస్తుందన్నమాట. వాటర్ క్యాన్స్లో 2 వాటరు మొత్తం ఖాళీ అయిపోయాయి. ఇప్పుడు నేను అయితే వాటిని క్లీన్ చేసి పెడితే మా ఆయన వచ్చి తీసుకొని వస్తారు. ఈ బట్టలు అనేటివి అక్కడ వేయడానికి తీసుకెళ్తున్నానండి. వాషింగ్ మిషన్ వేయాలి. పాప అయితే బ్రష్ చేసుకొని టిఫిన్ చేసి సిరప్లు వేసుకొని పడుకుందనమాట. ఇంకా తనకి స్కూల్ అయితే ఉంది. నేనే వద్దులేమ్మా ఎందుకు ఫీవర్ వస్తుంటే వద్దులే పడుకోపో అంటే పడుకుంది. ఇగో ఇవే అనమాట సిరప్లు అయితే వేసాను. తనైతే సైలెంట్గా పడుకుంది. మా పాప ఇంట్లో ఇలా డల్గా ఉన్నప్పుడు నాకు కూడా అస్సలు తోచదండి. ఇంట్లో పిల్లలు యాక్టివ్గా తిరుగుతూ ఉన్నప్పుడే మనకు కూడా హ్యాపీ అనిపిస్తుంది కదా, ఇలా డల్గా ఉంటే ఏదోలా ఉంటుంది. ఇంకా మొత్తానికి టిఫిన్ అంతా చేయడం అయిపోయిందండి. ఇంకా నేనైతే తినలేదు అప్పటికి, పిల్లలు అయితే తిన్నారు అందరూ. నేను ఇక్కడైతే ఇంకా రెడీ అవుతున్నాను అనమాట పూజకి. పూజ చేయాలి కదా దేవుడికి అనేసి నేను ఇక్కడ శారీ అయితే తీసుకుంటున్నాను. అయితే పైన మా పాప ఇక్కడ లంగా జాకెట్ ఏదో కిందకి జారి పడుతూ ఉందన్నమాట. తను నవ్వుతూ ఉంది, మమ్మీ నీకు అందదు, నేనైతే చీర వేసుకొని పెడతాను రా అని అంటుందన్నమాట. లేదులే నేను పెడతానులే స్వీటీ అని చెప్పి ఇంకా పైకి విసిరేసాను. చూసారా అండి నా బట్టలు ఎలా ఉన్నాయో, ఎంత సర్దుకున్నా అట్లే ఉంటాయి. ఇంకా నాకు చిరాకేసి పక్కన పెడతాను. ఈ శారీ వచ్చేసి నేను మీషోలో కొన్నదనమాట. మీషోలోనే ఫ్లిప్కార్ట్లోనే ఎగ్జాక్ట్గా తెలియదండి. అయితే మాత్రం దీని మీద బ్లౌజ్ డిజైన్ వస్తుంది. ఇంకా ఆ డిజైన్ బ్లౌజ్ అనేది దీని మీదకి సెట్ కాలేదు, ఎందుకంటే రన్నింగ్ వచ్చింది, అది నాకు నచ్చలేదు, అందుకని బ్లాక్ అయితే వేసుకున్నాను. ఈ పువ్వులు వచ్చేసి చెట్టుకు కాసినవండి. ఇంకా గులాబీ పువ్వులు అయితే మా ఆయన తీసుకొని వచ్చారు కదా, అవి ఇవి అన్నీ పెట్టేసి పూజ మాత్రం కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు నేనైతే తల దూకుంటున్నాను, దూకోవడానికి వెళ్తూ ఉన్నాను. ఆఫ్టర్నూన్కి వచ్చేసి ఈ కంది గింజల కూర అలాగే దొండకాయ ఫ్రై చేద్దాము అనుకున్నాను, కానీ మళ్ళీ నేనైతే చేంజ్ చేసుకున్నాను. <laughs> ఎందుకంటే నాకు ఆ కంది గింజల కూర తినాలంటే విసుగు వస్తుంది, నాకు అస్సలు నచ్చదనమాట. మా ఆయనకి మాత్రం చాలా ఇష్టము. సరే కదా ఇవి ఉడకబెట్టచ్చులే అని చెప్పేసి, ఎట్లా పాపకి ఫీవర్ వస్తుంది, నాకు కూడా బాగలేదు, ఇంకా రసం చేస్తే సరిపోతుందిలే అనుకొని చేశాను. అక్కడికి నాకు రసం అంటే ఇంకో 3 డేస్ నుంచి ఇదే చేసేసరికి కొంచెం మొహం ఎక్కలేదు తినడానికి. అయినా సరే ఇంకా చేశానండి. రసమే బాగుంటుంది ఇట్లా ఫీవర్ వచ్చినప్పుడు. దొండకాయలు అయితే అన్నీ కట్ చేసి పెట్టాను ఇలాగా. ఇప్పుడు ఇంకా ఇవైతే వేయించుతూ ఉన్నాను అనమాట. రసం అయితే ఉడుకుతూ ఉందండి, ఇంకా అయితే వెనపలేదు. ఇంకా దొండకాయలు కూడా సిమ్లో పెట్టేసి నేనైతే ఇంకా తలదూకొని అయితే వచ్చేసాను. ఇప్పుడైతే వీటిని కదుపుతూ ఉన్నాను, ఎందుకంటే సిమ్లో పెట్టిన దొండకాయలు అనేటివి ఏం కావు, మరి బెండకాయలు ఇలాంటివి అయితేనే వెంటనే మాడిపోతాయి అన్నమాట. ఇంక ఇప్పుడైతే రసంకి నేను పోపుకైతే ఇక్కడ కట్ చేసుకుంటూ ఉన్నాను ఆనియన్ అనేది. ఈరోజు మా ఇంట్లో ఒకే ఒక్క ఆనియన్ ఉండిపోయిందండి, ఆనియన్స్ మొత్తం అయిపోయినాయి. తీసుకురా అబ్బా అంటే మా ఆయన సరే అన్నారు, మర్చిపోయారు. ఆయన పనిలో పడి నేను ఏం చెప్పినా అని ఒక్కోసారి మర్చిపోతూ ఉంటారు. అందుకు నేను ఒకటికి 4 సార్లు గుర్తు చేస్తూనే ఉంటాను. మామూలుగా కదండి, మగవాళ్ళకి ఎన్నో ఉంటాయి ఆలోచనలు, మనం చెప్పినట్టు ఎక్కడ గుర్తుంటాయి. అందుకనేసి ఇక్కడైతే నేను దొండకాయలు అయితే ఓన్లీ ఆయిల్, పసుపు ఇంకా అలాగే సాల్ట్ వేసి వేయించుతానండి. కొత్తిమీర ఇది కూడా వేస్తాను, కానీ కొత్తిమీర వేస్తే మా ఆయనకి నచ్చట్లేదు, అందుకని వేయట్లేదు. ఓన్లీ కరివేపాకు ఇలాగా శనగ పప్పులు అయితే వేసాను. ఫైనల్గా ఇంకా కారం పొడి, పప్పుల పొడి కొంచెం అయితే చేశాను అనమాట, చల్లాను దాని మీద. ఇక్కడ వచ్చేసి రసం కూడా రెడీ అయిపోయిందండి. రసంలో కూడా కొత్తిమీర అయితే వేసాను. రసంలో కొత్తిమీర లేకపోతే ఇంకా అస్సలు బాగోదు, అందుకనేసి రసంలోకి కొత్తిమీర అయితే వేసేసాను. ఫైనల్గా వంటలు కూడా రెడీ అయిపోయాయండి. ఇక్కడ రైస్ కూడా రెడీ అయిపోయింది. దానికి ఆఫ్టర్నూన్ అందరం తినడం కూడా అయిపోయిందండి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ టైంలో ఇక్కడ లక్కీ ఫ్రిడ్జ్లో ఏదో కావాలని అడుగుతున్నాడు. కాసేపటి తర్వాత 5:30, 5:40 ఆ టైంలో ఇక్కడికైతే వచ్చామండి. చూసారా ఈ పొలాలు, ఈ లొకేషను నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇంతకు ఇదేంటి అనుకుంటున్నారా? మా ఇంట్లో ఉన్న మట్టి గణపతి ఉన్నాడు కదండి, గణపతి స్వామిని నిమజ్జనం చేయడానికి వాటర్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. వెళ్తూ ఉన్నప్పుడు మా ఆయన అయితే నాకు ఫుల్ పర్మిషన్ ఇచ్చేసారు. ఎప్పుడైనా సరే నేను కెమెరా పట్టి వీడియో తీసినానంటే ఏ నా చాలేబ్బా అంటా ఉండాడు అనమాట. ఇంకా తీయకు ఉన్నీలే ఇంకా చాలే అట్లా అంటుండేవాడు. అలాంటిది తీసుకో వీడియో తీసుకో బా తీసుకో, మంచిగా ఉంది కదా ఇది తీసుకో అని చెప్తుంటే నాకు హ్యాపీ అనిపించింది. ఇంక ఇక్కడికి వచ్చేసరికి పోలీస్ వాళ్ళు అయితే ఉన్నారండి. అయితే అప్పటికి జనాలు అయితే ఇంకా రాలేదు. ట్రాక్టర్స్లలో లారీలో ఇట్లా వస్తూ ఉన్నాయి, అస్సలు నాన్ స్టాప్ లేకుండా. మేమైతే ఇంకా లోపల నుంచి వచ్చేటప్పుడు, అంటే అక్కడి నుంచి మెయిన్ నుంచి వచ్చేటప్పుడు అస్సలు ఇంకా సందులు సందులు వినాయకులే అమ్మ, ఒక్కటి కూడా గ్యాపే లేదు. ఈ వాటర్ ఇదంతా చూస్తుంటే నాకు వాటర్ అంటే చాలా భయము, అయినా సరే నాకు ఈ లొకేషన్ అనేది చాలా బాగా నచ్చింది. ఇక్కడ కరెక్ట్గా నిమజ్జనం చేసేటప్పుడు మా ఆయన వీడియో తీ వీడియో తీ అని చెప్తూ ఉన్నారు. ఇంకా తీసాను అనమాట. ఇటు సైడ్కి రావడానికి పర్మిషన్ ఇవ్వట్లేదు, కానీ తొందరగా అయితే మేము దాటుకొని వచ్చేసాము. వెహికల్స్ వస్తున్నా కానీ నిమజ్జనం చేసేది చూడాలి చూడాలి అని చెప్పేసి వీడియో తీ తీ అంటున్నారు. తీ తీ అన్నప్పుడు నాకైతే చేతులు వణుకుతున్నాయి. చూసారా ఎంత దగ్గర నుంచి తీసానో, అమ్మో బాబోయ్. ఈ వీడియో చూసిన ప్రతిసారి నా గుండె జల్లుమంటుంది. ఒక ఆవిడ వచ్చేసి దగ్గర నుంచి తీసుకోవడానికి వెళ్తే పోలీస్ అతను అరిచారు. ఇందాక గమనించారో లేదో ఒకసారి చూడండి. ఇంకా నేను మళ్ళీ ఇటు సైడ్కి వచ్చేసి మా నిమజ్జనం అయితే అప్పటికి కంప్లీట్ అయిపోయింది. ఇటు సైడ్ వచ్చేసి నేను కొద్దిగా వీడియో అయితే షూట్ చేసిన అనమాట.
ఇప్పుడు రిటర్న్ అయితే ఇంటికి వస్తూ ఉన్నామండి. ఇంకా ఇదంతా స్వీటీ అయితే మిస్ అయిపోయిందండి. నేను ఎంత అలా బతిమలాడినానంటే వెళ్దాం పదమ్మా స్వామిని నిమజ్జనం చేసేకి అని చెప్పి వాళ్ళ డాడీ నేను రాను డాడీ, నేను రాను మమ్మీ, పిల్లలతో ఆడుకుంటా, ప్లీజ్ మీరే పోండి మీరే పోండి అని చెప్పి మాకే చెప్తుంది. సర్లే అని చెప్పి ఇంకా వదిలేసి వెళ్ళాము. రిటర్న్ వస్తూ ఉండి ఇంకా పాపకైతే సమోసా తీసుకొని వచ్చాము. తను రాగానే తినేసింది. ఇక్కడ నేను కాఫీ అయితే పెట్టుకుంటున్నానండి. ఈ కాఫీ పౌడర్ అయితే ఇప్పుడు వస్తూ ఉండి తీసుకున్నాను. ఇది వచ్చేసి చంద్ర కాఫీ పౌడర్ అంటారు కదా, అది టేస్ట్ బాగుంటుంది. ఒకప్పుడు ఇది ఎక్కువ తాగేదాన్ని అనమాట, మధ్యలో అయితే స్టాప్ చేశాను. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like and share, comment, subscribe. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఒకసారి ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను కాఫీ ఎందుకు తాగుతున్నానంటే నాకు ఇంకా హెడేక్ అయితే స్టార్ట్ అయింది, అందుకనేసి కొంచెం కాఫీ తాగితే రిలాక్సింగ్గా ఉంటుంది కదా అని చెప్పేసి తాగుతున్నాను. అలాగే పాప్కార్న్ కూడా తీసుకున్నాం అనమాట. ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.